హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మానవుని మనుగడ కొనసాగించాలంటే వాతావరణం చాలా ముఖ్యమైన అంశం భూమి మీద. మరి ఈరోజు వాతావరణం కలుషితం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఒక విధంగా ఈ వాతావరణం ఏ విధంగా కలుషితం అవుతుంది అనేది కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. అవి ఎల్నినో ప్రపంచంలో కరువు, వర్ష ప్రభావ పరిస్థితుల ఉష్ణోగ్రతల పెరుగుదలకు ప్రధాన కారణం. కానీ 2024లో ఏర్పడిన ఈ పరిస్థితులకు ఎల్నినో కన్నా భూగోళంపై ఏడాదిలో సంభవించిన విపత్తులు, వరదలకు వాతావరణ మార్పులు, మానవ తప్పిదాలే ప్రధాన కారణమని Climate Centre, World Weather Attribution సంస్థల సంయుక్త అధ్యయనం వెల్లడించింది. ప్రస్తుతం ఎల్నినో బలమైందే అయినప్పటికీ 1997, 98, 2015, 16 సంవత్సరాలతో పోలిస్తే చాలా బలహీనంగా ఉందని వెల్లడించింది. కర్బన ఉద్గారాలకు అధికంగా మండించడం, మానవ తప్పిదాలను, వాతావరణ మార్పులతో 2024 అత్యంత వేడి సంవత్సరంగా నమోదైందని తెలిపింది. ఈ ఏడాది అదనంగా 41 రోజుల పాటు ప్రజలు అత్యంత తీవ్రమైన ఉష్ణోగ్రతలను భరించాల్సి వచ్చిందని, మనుషుల ఆరోగ్యం, పర్యావరణ వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడిందని, వాతావరణ మార్పులతో దేశంలో అకస్మాత్తుగా వర్షాలు, వరదలు సంభవించాయని, ప్రపంచవ్యాప్తంగా ఈ పరిస్థితి కనిపించిందని వివరించింది. ప్రపంచవ్యాప్తంగా 2024లో చోటు చేసుకున్న వాతావరణ మార్పులపై Climate Centre, World Weather Attribution సంస్థలు సంయుక్తంగా వార్షిక నివేదికను విడుదల చేశాయి. కర్బన ఉద్గారాలను, మానవ తప్పిదాలను తగ్గించకపోతే భవిష్యత్తులో తీవ్ర ముప్పు ఏర్పడుతుందని సంస్థలు వెల్లడించాయి. కావున ఈ వాతావరణానికి సంబంధించి సరైన పద్ధతులు పాటించి వాతావరణం కలుషితం కాకుండా కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ ఏడాది ఈ ఉష్ణోగ్రత పెరగడం వల్ల 3700 మంది చనిపోగా లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ఈ విధంగా కాకుండా మనం వాతావరణాన్ని కాపాడుకోవడంతో మనం భవిష్యత్ తరాలకు కూడా ఒక మంచి వాతావరణాన్ని అందించవచ్చని తెలియజేస్తున్నాం. Thank you friends.